హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో బీట్రూట్తో లిప్ బామ్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఒక బీట్రూట్తో చక్కగా మంచిగా లిప్ బామ్ రెడీ చేసుకోవచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చక్కగా మనం లిప్స్ లిప్స్కి యూస్ చేసి యూస్ చేయొచ్చండి. చూడండి చక్కగా బ్రైట్గా కలర్గా ఉందండి, ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీని పైదంతా పీల్ తోలు పీల్ చేసేసుకొని తురుముకోవాలండి. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఇదంతా ఇట్లా పీల్ చేసేసుకొని తురుముకుందాము. ఇలా పీల్ చేసేసుకున్న తర్వాత శుభ్రంగా టూ టైమ్స్ వాష్ చేసుకుందామండి, గసి అలా ఏం లేకుండా. ఇప్పుడు ఇలా తురుముకుందామండి, లేదా ముక్కలు కట్ చేసుకుని మిక్సీ అయినా పట్టుకోవచ్చు. నేను తురుముకుంటున్నాను. ఇప్పుడు దీన్నంతా తురుముకున్న దాన్నంతా ఒక పల్చటి క్లాత్లో వేసి గట్టిగా రసం పిండుకుందాం అండి. ఎంత వీలైతే అంత గట్టిగా పిండుకొని మొత్తం రసం మొత్తం తీసుకోండి. నేను ఒక బీట్రూట్ తీసుకున్నానండి, మీరు రెండు మూడు అయినా తీసుకోవచ్చు. నాకు చూడండి ఇంత జ్యూస్ వచ్చాయండి ఒకదానికి. మనం స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న గిన్నె పెట్టుకొని మనం తీసుకున్న జ్యూస్ అంతా పోసేసుకొని దగ్గరకు అయ్యే వరకు తిప్పుకుందామండి. పేస్ట్ లాగా అయిద్ది మనకి. ఈ లిక్విడ్ కొంచెం థిక్గా అవ్వాలి, మనకు దగ్గరకు పడాలన్నమాట. చాలా సింపుల్ అండి. అందరికీ లిప్స్టిక్ అయ్యి యూస్ చేయాలని ఉంటుంది, కానీ కెమికల్స్ ఉంటాయని చాలామంది ఇష్టపడరండి, రాసుకోరు. ఇష్టం ఉన్నా రాసుకోరు, కెమికల్స్ ఉంటాయని. ఇవి అయితే న్యాచురల్ అండి, చక్కగా యూస్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు కూడా యూస్ యూస్ చేసుకోవచ్చు అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడానండి. మనకి హెల్దీ, మనం తినేటప్పుడు ఇది లోపలికి వెళ్ళినా ఏం కాదు. అదే కెమికల్ది మనకి లిప్స్టిక్లు అవన్నీ కొంచెం ప్రిజర్వేటివ్స్ యాడ్ అవుతాయి కాబట్టి మనకి తినేటప్పుడు అలా లోపలికి వెళ్ళిద్దామని చాలామంది భయపడి పెట్టుకోరు లిప్స్టిక్. ఇప్పుడు చక్కగా ఇది చక్కగా అందరూ వేసుకోవచ్చండి, చిన్నపిల్లలు అందరూ యూస్ చేయొచ్చు. లిప్ బామ్ లాగా చక్కగా యూస్ చేసుకోవచ్చండి. కలరు కలరు ఉంటుంది, మనకి లిప్స్ కూడా డ్రై అవ్వకుండా చక్కగా చాలా బాగుంటాయి, చాలా అందంగా ఉంటాయండి, చాలా కలర్ఫుల్గా ఉంటాయి.
ఇది సిమ్లో పెట్టుకుని దగ్గరకు అయ్యే వరకు చూడాలండి, హైలో పెట్టకూడదు, మాడిపోద్ది. మనకి జ్యూస్ ఊరికి ఒక ఫైవ్ మినిట్స్లో చిక్కపడిపోద్దండి త్వరగానే. సిమ్లో పెట్టుకుని వేడి చేసుకోవాలి. తిప్పుతూ ఉండండి, కదుపుతూ ఉండండి. మనకి తిక్కుగా అయిద్దండి, మనకు తెలిసిద్ది, చిక్కబడిపోయిద్ది అనమాట, చిక్కగా అయిద్ది. అయిపోయినాయండి. చూడండి, మనకి కొంచెం జ్యూస్ అయ్యాయి కదా. ఇప్పుడు కొంచెం చల్లారి పెట్టుకుందామండి. బాగా చల్లారిపోవాలి. కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఇప్పుడు చూడండి, మనం ఒక చిన్న బౌల్ తీసుకొని ట్రాన్స్పరెంట్ది lip balm lip balm ready చేసుకోవడానికి చిన్న కంటైనర్ తీసుకున్నాను. దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మనకి ఈ కప్పుతో అయింది కదండి, దీ కప్పు ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఈ కప్పు నిండా అయింది మనకి. Half cup coconut oil add చేసుకుందాము. ఇది కోకోనట్ ఆయిల్ అండి, మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తే ఆయిల్ వాడుకోవచ్చు. ఇది బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక టూ త్రీ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుతామండి. అంతేనండి, మన లిప్ బామ్ రెడీ అయిపోద్ది. అంతేనండి, ఇది మనం డీప్లో పెట్టేసుకుందాము. మీరు కోకోనట్ వాటర్ కోకోనట్ ఆయిలే కాకుండా ఆల్మండ్ ఆయిల్ ఏదైనా యూస్ చేసుకోవచ్చండి. డీప్లో పెట్టేసుకుని ఒక టూ అవర్స్ వెయిట్ చేద్దామండి. మనకి ఇది తురుముకొని వాటర్ అంతా తీసేసుకున్నాం కదండి, దీనిలో కొంచెం కొబ్బరి వేసుకుని ఫ్రై చేసుకున్నా చాలా బాగుంటుంది, వేస్ట్ చేయకుండా.
మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసాం కదండి, ఒక ఫైవ్ అవర్స్ తర్వాత ఇది కూడా చూడండి, మనకి ఇట్లా లిప్ బామ్ రెడీ అయిపోయింది. ఒక రెండు బీట్రూట్లు ఉంటే చాలండి, చక్కగా ఇంట్లోనే హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. చూడండి, మనకి కలర్ కూడా చక్కగా ఎలా ఉందో. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చక్కగా పిల్లలు పెద్దలు అందరూ పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు. లిప్స్ డ్రై అవ్వకుండా, లిప్స్ పగిలిపోయినా చక్కగా కలర్ఫుల్గా ఉండడానికి చాలా మంచిగా యూస్ చేయొచ్చండి. ఒక టూ బీట్రూట్స్ ఉంటే, ఒక రెండు బీట్రూట్ ఉంటే సరిపోతుంది మనకి, ఒకటి లేదా రెండు. నేను ఒకదాంతో రెడీ చేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.